Welcome to our channel అండి. అయితే మనం మహాభారతం 16 ఎపిసోడ్లు పూర్తి చేసుకొని 17వ ఎపిసోడ్లోకి వచ్చేసాం కదా. పాండవులు వారణావర్తానికి బయలుదేరుతూ ఉంటారు. బయలుదేరేటప్పుడు ధృతరాష్ట్రుని దగ్గర, గాంధారీదేవి దగ్గర ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఎవరెవరంటే కుంతీదేవి, ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు. అర్జునుడు గోకులంలో ఉన్నాడు కదా, ఆయన అట్నుంచి అటు వారణావర్తానికి రమ్మన్నారు. అయితే కుంతీదేవి అందరికీ నమస్కరించి బయలుదేరుతుంది. బయలుదేరిన తర్వాత దుర్యోధనుడు దుర్యోధనుడు ధర్మరాజు కాళ్ళకి నమస్కారం చేస్తాడు. మీరు హస్తినాపురం గురించి ఏం దిగులు పడవద్దు అని చెప్పి కొంచెం వెటకారంగా అంటే భీముడు అంటాడు, మా దిగులంతా రాజ్యం గురించి కాదు దుర్యోధన, నీ గురించి అని చెప్పి అతను కూడా వెటకారంగా అంటాడు. అయితే ధృతరాష్ట్రుని దగ్గర ఆశీర్వాదం తీసుకొని కుంతీదేవి ముందుకి కొంచెం బయలుదేరినాక కర్ణుడు కొంచెం ఆమెను చూసి ఆగుతాడు. కర్ణుని చూసి ఆమె కూడా కొంచెం, ఆమెకు తెలుసు కదా ఆమె కొడుకేనని చెప్పి, కానీ దుర్యోధన పక్షాన ఉండాడు. కానీ తల్లి ప్రేమ ఆమెని ఆశీర్వదించేలా చేస్తుంది. కర్ణుడిని చూసి ఆగుతుంది కదా కుంతీదేవి. కర్ణుడు వచ్చి ఆమె కాళ్ళకి నమస్కారం చేస్తాడు. కొంచెం బాధగా నమస్కారం చేస్తాడు. ఆమె చెప్తుంది, నేను నీకు ఆశీర్వాదం మాత్రమే ఇవ్వగలను అంగరాజా అని చెప్పి, యశస్వీ భవ అంగరాజా, ధర్మం మనస్సులో దృఢంగా ఉండాలి, నీకు కేవలం ఆశీర్వాదం మాత్రమే ఇవ్వగలను. అధర్మం ఎలాంటిది అంటే స్వర్ణం యొక్క రంగును కూడా మార్చేస్తుంది అంటుంది. కర్ణుడు ఆపాలి అనుకున్నా ఆపలేడు, ఎందుకంటే అతను దుర్యోధని పక్షాన ఉన్నాడు కదా, ఆమెను ఆపలేకపోతాడు. అధర్మం జరుగుతుందని తెలిసినా కూడా తల్లి లాంటిది ఒక ఆమె చనిపోతుంది అని ఆయనకి బాధగా ప్రాణం పోతున్నట్టు ఉంటుంది. కానీ చూస్తూ ఉండిపోతాడు. కుంతీదేవి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇది అంతా కర్ణుడు ఎందుకు బాధపడుతున్నాడు అనేది విదురుడు గమనిస్తాడు. ఇది ఎందుకు ఇలా బాధపడుతున్నాడు వీళ్ళు వారణావర్తం వెళ్తుంటే అని చెప్పి గమనిస్తాడు. ధర్మరాజు అందరికీ ప్రణామాలు చేసి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా గోకులం నుంచి అర్జునుడు కూడా బయలుదేరుతుంటాడు. కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు, అర్జున పార్థ, నీవు వెళ్ళు దారిలో త్రివేణి సంగమం దగ్గర సంగమం వస్తుంది, అందులో నదీ స్నానం ఆచరించి వెళ్ళు. అక్కడ గుప్త సరస్వతి ఉంది. ఆ సరస్వతీదేవి దగ్గర స్నానం చేసి వెళితే జ్ఞానం వస్తుంది, పుణ్యం వస్తుంది అని చెప్పి అంటాడు. అనగానే సరస్వతీదేవి అక్కడ ఎలా ఉంటుంది అనగానే కృష్ణుడు చెప్తాడు, సరస్వతీమాత తన హస్తాలపై దివ్యాగ్నిని ఉంచుకొని భూమిపై నడవలేక భూమిలోకి నుంచి ఉద్భవిస్తుంది, అక్కడ మొదలు పెడుతుందంట ఆమె. ఈ కథను స్మరించుకుంటూ స్నానం చెయ్యి, పుణ్యం లభిస్తుంది అని చెప్తాడు అర్జునుడు. అర్జునుడు బయలుదేరతాడు. ఇది ఇలా కృష్ణుడు కూడా ఆశీర్వదించి అర్జునుడిని అన్ని జాగ్రత్తలు చెప్పి చెప్పి పంపిస్తాడు. ఒక గుప్త రహస్య గూఢచారిని నియమించాడు కదా విదురుడు. ఆ విదురుడు నియమించిన గుప్త గూఢచారి కర్ణుని వెంటనే గమనిస్తూ వెళ్తూ ఉంటాడనమాట. కర్ణుణ్ణి వెంబడిస్తూ ఆయన్ని తెలియకుండా ఆయన వెనక వెళ్తాడు. కర్ణుడు కుంతీమాత వెళ్ళేటప్పుడు బాధపడ్డాడు కదా, అది చూసిన విదురుడు ఇలా చేశాడన్నమాట. కర్ణుడి స్వభావాన్ని తెలుసుకోవాలని చెప్పి తన తల్లి అయిన రాధమ్మ దగ్గరికి వెళ్తాడు కర్ణుడు. రాధమ్మ చేతి భోజనం తినాలి అనుకుంటాడు. రాధమ్మ ఏమిటి అకస్మాత్తుగా వచ్చాడు అని చెప్పి అనుకుంటుంది. అప్పుడు అంటాడు ఆయన, రాధమ్మ నీ చేతి భోజనం తినాలని వచ్చాను, నాకు మనసేం బాగలేదు అంటాడు. ఎందుకు నాయనా ఇంత చలించిపోయావు, ఇంత బాధగా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది రాధమ్మ. రాధమ్మ భర్త అంటాడు, కర్ణుని ఏమీ ప్రశ్నించుకు రాధమ్మ, రాజభవనంలో ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటాము, కానీ అది ధర్మం ఉంటేనే, లేదంటే అధర్మం వైపు వెళితే అది అగ్నిజ్వాలై జ్వలిస్తుంది, దహించి వేస్తుంది రాధమ్మ అంటాడు. రాధమ్మ అంటుంది, ఎందుకు పుత్ర, మనకి రాజభవనాలు వద్దు, ఏమీ వద్దు, నీవు మాతోనే ఉండు, ప్రశాంతంగా జీవిస్తాం అని చెప్పి అంటుంది. అది అసంభవం మాత, నేను నా మిత్రుడి స్నేహాన్ని వదులుకోలేను అంటాడు. రాధమ్మ భర్త అంటాడు, ఇందుకే నా నిలయం, నేను నా ఇంటిని ధర్మ నిలయముగా ఉంచుకోవాలి అనుకుంటున్నాను కర్ణ అని చెప్పి, నీవు ఆ భవనంలోనే ఉండు వెళ్ళి అని చెప్పి అంటాడు. అధర్మంతో స్నేహం చేస్తున్నావు, సర్పంతో స్నేహం చేసినట్లయితే ఏదో ఒక రోజు ఆ సర్పమే మనల్ని కాటు వేస్తుంది అని మర్చిపోయావా అని చెప్పి చెప్తాడు. దుర్యోధనుడు, సర్పం కాదు పితృదేవా, అతని పట్ల కూడా అన్యాయం జరిగింది. ఇప్పుడు నా మిత్రునికి ధర్మ మార్గాన్ని అనుసరించి తన అధికారం పొందే మార్గం ఏదీ లేదు అన్నది వాస్తవం. ఒకవేళ అదే నిజమైతే నీవు ఎందుకు బాధపడుతున్నావు పుత్ర అని అంటాడు. అది నేను చెప్పలేను పితృదేవా, నేను నా మిత్రునికి మాట ఇచ్చాను. ఆలయంలో స్తంభాలు కూలిపోతే అంత నష్టం కలగదు పితృదేవా, కానీ గర్భగుడిలోని మూర్తి ఖండించబడితే అది అధర్మం అవుతుంది. అదే నా మనస్సుని దహించి వేస్తుంది పితృదేవా అని ఏడుస్తాడు.
పుత్ర, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవద్దు నాయనా, నీకు నేను ఒక పరిష్కారాన్ని చూపిస్తాను అని చెప్పి చెప్తాడు. అది ఏంటి పితృదేవా అని చెప్పి అడిగితే, పుత్ర, నీవు ప్రతిరోజు దానం చేయి. మన దగ్గర ఉన్నది దానం చేస్తే, దానం చేయటం వలన సమస్త దోషాలను తొలగించుకొనవచ్చు. అలాగే ప్రార్థన కూడా చేయి. ఎందుకు అంటే నీ మిత్రుడు అయినటువంటి దుర్యోధనుడికి చేయు పనుల్లో వ్యూహం ఎప్పటికీ ఫలించకూడదు అని చెప్పి నీ మిత్రుని కొరకు కూడా రక్షణగా ఉంటుంది, లభిస్తుంది అని చెప్పి చెప్తాడు. ఇదంతా విదురుడు పంపిన గూఢాచారి కూడా వింటాడు. కర్ణుడు తల్లిదండ్రులతో ఏ అయితే మాట్లాడుతున్నాడో అవన్నీ గూఢాచారి విని పోయి విదురుడికి చెప్పడానికి వెళ్ళిపోతాడు. పాండవులు వారణావర్తం వెళతారు. పురోచితుడు ఆహ్వానం పలుకుతాడు. ఒక విచిత్రమైన భవనం చూపిస్తాడు. మా కోసం చాలా బాగా కట్టించారు అని చెప్పి సంతోషపడతారు పాండవులు. కుంతీదేవి అంటుంది, కొత్త ఇల్లు కదా, దీపం పెట్టి వెళ్ళాలి అని చెప్పి కుంతీదేవి అంటుంటే భయపడుతుంటాడు పురోచనుడు. చిన్న దీపం చూపించి వాళ్ళు చూడకుండా ఇది మేము పట్టుకుంటామమ్మా, మీరొద్దు అని చెప్పేసేసి వాళ్ళే పట్టుకొని వాళ్ళే ఆర్పేస్తారు. అయితే భవనం చాలా బాగా ఉంటుంది. అయితే సహదేవుడు కొంచెం అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటాడు. ఏమిటి అంటే ఆ భవనంలో దీపాలు వెలిగించకుండా చంద్రుడు ప్రకాశానికే వెలుగు వచ్చేట్టుగా ఆ భవనం నిర్మించారు. కానీ అమావాస్య రోజు ప్రకాశం రాదు కదా, చీకటి పడుతుంది కదా, ఎలా వస్తుంది, ఎలా ప్రకాశిస్తుంది అని చెప్పి పురోచనుడిని అడుగుతాడు సహదేవుడు. పురోచనుడు అంటాడు, అమావాస్య రోజుకి నేను ఏదో ఒక ఆలోచన చేస్తాను సహదేవా అని చెప్పి చెప్తాడు. సరేనంటారు. అనగానే సరే, నీ రూము అన్నగారు అగ్రజ, నీ గది ఇంకెంత బాగుందో అని చెప్పి, యువరాజు కదా అని చెప్పి ఆ రూమ్కి వెళ్దాంపా అని చెప్పి అందరూ అక్కడికి ఆ గదికి వెళ్తాడు. భీముడు లోపలికి తీసుకెళ్తాడు. ఇంతలో విదురుడు పెట్టిన గూఢాచారి వస్తాడు. కర్ణుడు గురించి చెప్తాడు. ఇలా రాధమ్మ దగ్గర వాళ్ళు ఇలా చెప్తున్నారు. బాధపడటం గమనించి, స్తంభాలు అంటే పాండవులు కదా, స్తంభాలు అంటే నాలుగు స్తంభాలు అంటే పాండవులు అనేది అర్థమవుతుంది, మూర్తి అంటే కుంతీదేవి అని అర్థం చేసుకొని ఆ విషయము వీళ్ళు భీష్ముడికి చెప్పాలి అని చెప్పి అనుకుంటాడు. పాండవులను వదిన గారిని హత్య చేయించాలనుకుంటున్నాడా దుర్యోధనుడు అని చెప్పి హుటాహుటిన బయలుదేరతాడు.
ఎవరి దగ్గరికి? పెదతండ్రి కాడికి, భీష్ముడి కాడికి. ఇది ఇలా ఉంటే వారణావర్తంలో భీముడు ఆహారం కోసం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ వంటగది, ఆయనకు ఆకలి ఎక్కువ కదా, తిండి కావాలి కదా ఆయనకి, నిద్రపోకుండా వెతుకుతూ ఉంటాడు. సహదేవుణ్ణి లేపి అడుగుతాడు. ఇంతలో పురోచనుడు వచ్చి ఆహార పదార్థాలు తీసుకొని వస్తాడు. ఏంటి ఇవంతా గమనిస్తూ ఆహార పదార్థాలు తీసుకొని వచ్చి ఇస్తాడు. కానీ సహదేవుడు అడుగుతాడు, ఆలోచనలో పడతాడు సహదేవుడు, ఇంత పెద్ద భవనంలో ఒక్క వంటగది కూడా లేదు ఏమిటి అని చెప్పి అడుగుతాడు. అడిగితే ఆయన పురోచనుడు చెప్తాడు, లేదు నాయన, నేను వంటగదిని ఏర్పాటు చేయలేదు, మేము బయట ఎందుకు ఇక్కడ మీకు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి చెప్తాడు. ఇలా వంటగదిని ఏర్పాటు చేయకపోతే ఎట్లా, మీరు వంటగదిని ఏర్పాటు చేయాలి, లడ్డూలు మరిగిన్ని చేసి పెట్టాలి అని చెప్పి భీముడు వాళ్ళు ఇచ్చిన వంట పదార్థాలను తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉంటే ధృతరాష్ట్రుడికి అనుమానం వస్తుంది దుర్యోధనుడి మీద, ఏదో అధర్మం చేస్తున్నాడని చెప్పి దుర్యోధనుడిని అడగడానికి పిలుస్తాడు. ఆందోళన పడుతూ ఉంటాడు, ఎందుకంటే కొడుకు అధర్మం చేస్తున్నాడు అని చెప్పి. ఎందుకు ఆందోళన పడుతున్నారు? నేను చిన్న వయసులోనే భీముణ్ణి చంపాలి అని అనుకున్నాను కదా, అప్పుడు నన్ను మీరు ఏమీ అడగలేదే, కానీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి అంటాడు. ధృతరాష్ట్రుడు ఆ సమయంలో ఇంతగా ఆందోళన పడలేదు, కానీ ఇప్పుడు బాధపడుతున్నాను నాయనా. బ్రహ్మచర్యంలో మనిషి శక్తివంతుడు కావాలి అనుకుంటాడు, మధ్య వయస్సులో సంపదను ఆశిస్తాడు, కానీ వృద్ధాప్యం వచ్చేటప్పటికీ మృత్యుద్వారాలు కనిపిస్తాయి. కనిపించినప్పుడు తనలో కీర్తి యశస్సు కావాలి అనే కోరిక జ్వలిస్తుంది అని చెప్పి కొడుక్కి చెప్తూ ఉంటాడు. ప్రియపుత్ర, నేను మృతి చెందేలోగా నా పేరు భ్రష్టు పట్టించే విధంగా ఏ పని చెయ్యవద్దు నాయనా అని చెప్పి అంటాడు. పితృదేవ, నీ మనస్సు ధర్మంతో నిండి ఉంది కాబట్టి నీవు ఇలా మాట్లాడుతున్నావు. నా సుఖం మీరు నమ్మిన ధర్మాల మధ్య ఎంపిక చెయ్యవలసి వస్తే నాకు అన్యాయమే జరుగుతుంది. ఆ కారణంగానే నేను పన్నిన నా వ్యూహం గురించి మీకు తెలియనివ్వలేదు అంటాడు దుర్యోధనుడు తన తండ్రితో. తను పన్నిన పన్నాగం తనకి చెప్పలేదు అని చెప్పి మీకు చెప్పలేదు నేను అని చెప్పి తన తండ్రికి చెప్తాడు. పుత్ర, నేను చెప్పేది విను. రాజ్యాన్ని పొందే క్రమంలో యోధులు ప్రాణాలు పోవడం అన్నది జరుగుతుంది. కానీ ఒక స్త్రీని హత్య చేయటం న్యాయం కాదు పుత్ర. ఒకవేళ కుంతి మరణించినట్లయితే నేను మరణించిన తరువాత నా తమ్ముడు పాండురాజుకి నేను ఏమని సమాధానం చెప్పాలి పుత్ర అంటాడు. పితృదేవ, దీపం వెలిగించినప్పుడు కేవలం నెయ్యి మాత్రమే కాదు, దూదిని కూడా కాపాడాలి అనుకునేవారు ఎప్పుడూ వెలుగుని పొందలేరు అని చెప్పి తను పితృదేవులకి ధృతరాష్ట్రునికి చెప్తాడు. పితృదేవ, అయినా మీ జీవితంలో మీరు ఎప్పుడు దీపం వెలిగించలేదు కదా, అందుచేతనే మీకు ఈ విషయం తెలియలేదు అనుకుంటాను అంటాడు. అంటే తండ్రి గుడ్డివాడని చెప్పి తన ఉద్దేశం. వారణావర్తంలో చిన్నాన్నగారి కుటుంబం వారి జ్ఞాపకాలు కూడా మాడి మసైపోతాయి, ఇదే నా నిర్ణయం అని చెప్పి తండ్రికి చెప్పి వెళ్ళిపోతాడు. ధృతరాష్ట్రుడు బాధపడుతూ ఉంటాడు. కొడుకుని వారించలేడు, కొడుకు గురించి ఎవరికీ చెప్పలేడు. ఆయన కుట్రని ఆయన ఏమి చేయలేని దీనస్థితిలో ఉండిపోతాడు. ఇది ఇలా ఉంటే హుటాహుటిన విదురుడు ఈ విషయం భీష్ముడికి చెప్పడానికి వెళ్తూ ఉంటాడు. అక్కడ భీష్ముడు భటులకు శిక్షణ ఇస్తూ ఉంటాడు. శత్రువు చుట్టిముట్టినప్పుడు ఒక్క అడుగు తగ్గి ప్రాణాలు నిలుపుకోవటంలో తప్పేమీ లేదు, సమయం దొరికినప్పుడు వేటు వెయ్యాలి అని చెప్తాడు. యుద్ధంలో కావాల్సింది బలం కాదు, సమయస్ఫూర్తి అని చెప్తూ ఉంటాడు. అది విన్న విదురుడు వెనక్కి తిరిగి వెళుతూ ఉంటాడు. అది గమనిస్తాడు ఎవరు? భీష్ముడు. గమనించి ఎందుకు వచ్చావు విదురా అని అడుగుతాడు. ఆశ్చర్యం పెదతండ్రి, మీరు నాకు ప్రతిరోజు కొత్తగా కనిపిస్తూ ఉంటారు. యుద్ధంలో కావలసింది బలం కాదు, సమయస్ఫూర్తి అని నేను చెప్పిన విషయం నాకు గుర్తుకు వచ్చింది. అంటే నేను ఇది నీ చిన్నతనంలోనే చెప్పాను కదా నాయనా, నేర్పించాను కదా, ఇప్పుడేమిటి మళ్ళా కొత్తగా అంటే, లేదు పెద తండ్రి, నేను ఇది చిన్నతనంలో తెలుసుకోలేకపోయాను పెద తండ్రి, వెళ్ళి వస్తాను అని చెప్తూ వెళ్తుంటాడు. నీవు ఏదైనా కార్యార్థమై వచ్చినావా అని చెప్పి మళ్ళీ అడుగుతాడు భీష్ముడు. అవును పెద తండ్రి, ఆ పని అయిపోయింది, నేను తెలుసుకోవలసింది తెలుసుకున్నాను పెద తండ్రి అని చెప్పి గూఢాచారికి 2 వడ్లు మూటలను వారణావర్తానికి చేరవేయమని చెప్తాడు. ఆ గూఢాచారి అడుగుతాడు, మంత్రివర్య ఏమన్నా చెప్పాలనా యువరాజు గారికి అని చెప్పి అడుగుతాడు. ఒక్క మాట చెప్పు, కేవలం ఒకే ఒక్క మాట, ఒక్క ధాన్యపు బీజాన్ని భూమిలో నాటితే 100 బీజాలు ప్రకటితమవుతాయి, అంటే 100 బీజాలుగా పుడతాయి అని చెప్పమన్నాడు. వారణావర్తంలో అందరూ సంతోషంగా ఉంటారు. శివాలయంలో పూజలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళ తండ్రి గారైనటువంటి పాండురాజు ఈ శివాలయంలో పూజలు చేశారు అని చెప్పి, అంటే అర్జునుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరు? పురోచనుడు. అర్జునుడు కూడా ఇప్పుడు ఉండేది నలుగురే కదా, నలుగురు కుంతీమాత మాత్రమే కదా. అర్జునుడు కూడా వస్తే అందరినీ ఒకేసారిగా చంపేయమని చెప్తాడు దుర్యోధనుడు. ఈ దుర్యోధనుడు ఏ ప్రకారం అయితే చెప్పాడో ఆ ప్రకారం పురోచనుడు చేయాలన్నమాట. లేదంటే పురోచనుడిని చంపేస్తామని చెప్పి బెదిరించుంటారు. ఆయనకి చంపేయకపోతే ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన కానీ నిజం చెప్తే ఆయనకి చంపేస్తారు, లేదంటే 7 తరాలు తిన్నా తరగని ఆస్తి ఇస్తామని చెప్పి చెప్పుంటాడు కదా. ఆ విధంగా అర్జునుడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అర్జునుడి కోసం ఇంతలో అర్జునుడు రానే వస్తాడు. శివాలయంలోకి బయలుదేరుతారు వీళ్ళందరూ. శివాలయంలోకి బయలుదేరిన తర్వాత అక్కడ శివునికి కార్తీక మాసం కదా, పూజలు అవి మొదలు పెడుతూ ఉంటారు. అభిషేకానికి అర్జునుడు కూడా వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత భవనంలోనికి పూజలు అన్నీ పూర్తి చేసుకొని ముగించుకొని భవనంలోకి, వారణావర్తంలో వాళ్ళకి స్వయంగా తయారు చేశారు కదా, ఆ భవనంలోకి బయలుదేరుతూ ఉంటారు. అక్కడ పూజ పూర్తయి అవ్వంగానే వీళ్ళు వడ్లు మూటలు తీసుకొని ఎదురొచ్చేస్తారు. ఎవరికి? అర్జునుడికి, వీళ్ళకి, ధర్మరాజు వీళ్ళందరూ ఒకే దగ్గర ఉంటారు. ఇవి తీసుకొని విదురుడు పంపించారు మీకు, ఒక అంటే గిఫ్ట్లు ఏమంటారు, మీకు బహుమతులని పంపించారు అని చెప్పి చెప్తారు. ఏమిటా బహుమతులు? మా పంపిన మాకు పినతండ్రి గారు మాకు బహుమతులు పంపారా, ఏమిటా బహుమతులు అని ఆశ్చర్యంగా పెట్టమంటారు. ముందు నిన్నే ఒక 2 రోజులే కదా అయ్యింది వచ్చి మేము, ఇంతలేకే మాకేం బహుమతులు పంపించారు అని చెప్పి దించమంటారన్నమాట బండిలో నుంచి. మా చిన్నాన్నగారు మాకు బహుమతులు ఎందుకు పంపించారని అందరూ ఆశ్చర్యంలో దింపమన్నప్పుడు అవి దించి అక్కడ పెట్టినప్పుడు పురోహితుడు, పురోచనుడు, ఈ పాండవులు, కుంతీదేవి అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి ఆ మూటలు, ఏమున్నాయి ఆ మూటల్లో అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వాళ్ళని విప్పమంటారు. మూటల్లో వడ్లు గింజలు చూసి ఆశ్చర్యపోతారన్నమాట. పురోచనుడికైతే ఏమీ అర్థం కాదు, ఎందుకు ఇవి పంపించారు అని చెప్పి. సహదేవుడు కూడా ఏదో అతనికి ఏదో తెలియచేసినట్లుగా అనుకొని సహదేవుడు కూడా ఆలోచనలో పడతాడు. అందరూ పాండవులు కూడా ఆలోచిస్తూ ఉంటారు.
వాళ్ళ ఆలోచన ఏమై ఉంటుంది? వడ్లు విదురుడు ఆ వడ్లుని ఎందుకు పంపించాడు? వాటి సారాంశం ఏమిటి అనేది మనం 18వ ఎపిసోడ్లో చెప్పుకుందాము. అయితే ఈ మహాభారతంలో ఏదైనా తప్పులు చెప్తూ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి, నేను వాటిని సరిచేసుకుంటాను. మనం రేపు 18వ ఎపిసోడ్లో విదురుడు ఆంతర్యం ఏమిటి, పాండవులు ఎలా వారణావర్తం నుంచి చనిపోకుండా తప్పించుకున్నారు అనేటువంటివి మనము 18వ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. చాలా బాగుంటుంది కథ. మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.